ధర్మాన్ని రక్షించేస్తాను, ధర్మాన్ని ఇచ్చేస్తాను, ధర్మాన్ని అచ్చేస్తాను అంటున్నాడు. కానీ ధర్మం అంటే ఏంటి ఎవడికి తెలియదు ఇంతకే. ధర్మం అంటే ఏంటంటే బొల్లు ముఖం వేసుకుని చూస్తున్నాడు వాడు. ఏమీ తెలియదు. అందరూ ఏ సుత్తి చెప్తే ఆ సుత్తినే చెప్తాడు వీడు. ఆడు చంపడానికి వచ్చాడు కాబట్టి, ఆడు బతకడం అవసరం కాబట్టి the purity, అది శౌచం. ధర్మప్రభు. హరి ఓం తత్సత్. ఒకసారి నేను గుడికి వెళ్ళాను, ఒకడు నన్ను కలిశాడు. ఆడేం చెప్తున్నాడంటే, అసలు ధర్మాన్ని కాపాడాలి మనం అండి, ధర్మాన్ని రక్షించకపోతే ఎలాగా, మన ధర్మం నాశనం అయిపోతుంది, ధర్మాన్ని కాపాడకుండా మనం ఎలాగే ఉంటే ఎలాగండి, ధర్మాన్ని రక్షించాలి మనం అన్నాడు. నేను అడిగాను, అసలు ఆ ధర్మం అంటే ఏంటి అని అడిగాను నేను. ధర్మం అంటే ఏంటంటే బొల్లు ముఖం వేసుకుని చూస్తున్నాడు వాడు. అందరూ ధర్మాన్ని రక్షించేస్తాను, ధర్మాన్ని ఇచ్చేస్తాను, ధర్మాన్ని అచ్చేస్తాను అంటున్నాడు. కానీ ధర్మం అంటే ఏంటి ఎవడికి తెలియదు ఇంతకే. వీడికి మళ్ళీ పురాణాలు చదవమంటే పురాణాలు ఎవడు చదువుతాడండి, అవి కల్పిత కథలు అంటాడు వీడు. వీడికి ఏమీ తెలియదు. అందరూ ఏ సుత్తి చెప్తే ఆ సుత్తినే చెప్తాడు వీడు. ధర్మం అంటే వీడికి తెలియదు. ఏమని అంటే ధర్మాన్ని రక్షించాలి, ధర్మాన్ని పాటించాలి అంటాడు. అసలు ధర్మం అంటే ఏంటి? ధర్మం అంటే ఎన్ని సూత్రాలు ఉన్నాయి పాటించాల్సినవి? మనం మాట్లాడుకోవచ్చు ఈరోజు కొంచెం. ధర్మం అనేది నాలుగు పాదాలు, నాలుగు సూత్రాలు ఉన్నాయి ధర్మానికి. ఒకటి సత్యం, ఇంకోటి శౌచం, ఇంకొకటి కరుణ, ఇంకొకటి దానం. ఈ నాలుగు ధర్మం అంటారు. ఒక్కొక్కటి కొంచెం బ్రీఫ్గా చెప్పుకోవడానికి ప్రయత్నిద్దాం. ఫస్ట్ ఏం చెప్పుకున్నాం? సత్యం. సత్యం అంటే నిజం మాట్లాడడానికి ప్రయత్నించాలి. అంటే నిజం అంటే అది ఎలా ఉండాలంటే, ఒక టెర్రరిస్టు ఒకరిని చంపేయడానికి వచ్చాడు అనుకో, వాడు భయపడి ఒక చోట దాక్కున్నాడు అనుకో, సత్యం చెప్పమంది కదా అని అది వాడు అక్కడే దాక్కున్నాడు నువ్వు వెళ్ళి చంపే అని చెప్పకూడదు వాడికి. ఆడు చంపడానికి వచ్చాడు కాబట్టి, ఆడు బతకడం అవసరం కాబట్టి, ధర్మం కాబట్టి, ఏమో ఆడు ఎక్కడికి వెళ్ళిపోయాడో నాకు తెలియదు అని చెప్పాలి నువ్వు ఆ సిచ్యువేషన్లో. అది ధర్మం. ఇంకోటి ఏంటి? శౌచం. శరీరాన్ని శుభ్రంగా ఉంచుకో అని మాత్రం ఒకటే కాదు అది. అంటే నీ లోపల ఈర్ష, ద్వేష, అసూయ ఇవేమీ లేకుండా ఉండి ఎదుటి వాళ్ళు మంచి కోరుకోవడం శౌచం అంటారు. ప్యూరిటీ, అది శౌచం. ఇంకొకటి ఉంది కరుణ. ఎదుటి వాళ్ళు పాపం ఏమీ చేసుకోలేని స్థితిలో ఉన్నారనుకో, మనం ఏదో రకంగా ఫిజికల్గానో లేదా మన దగ్గర డబ్బులు ఉంటే ఆ డబ్బుల పరంగానో సహాయపడాలి, అది కరుణ. ఇంకొకటి దానం. మనకి ఏదైనా కలిగి ఉన్నప్పుడు ఎదుటివాడికి మనం చేయగలిగిన సహాయం మనం చేసేలా ఉండడం దానం. అది అది డబ్బులు అయ్యి ఉండొచ్చు, లేదా శారీరకంగా పనిచేయచ్చు వాళ్ళకి. ఇప్పుడు డబ్బులు లేనివాడు ఉన్నాడు, ఆడు ఏ అనాథ శరణాలయానికి వెళ్ళి సేవ చేశాడు అనుకో, అది దానమే, శ్రమదానం అది. ఇంకో డబ్బులు ఉన్నాడు బాగా, ఒకడు ఎవడో బాధపడుతున్నాడు, ఆడికి డబ్బులు ఇవ్వడం అది దానమే, లేదా డబ్బులో ఫుడ్డో ఏదో ఒకటి. ఇది నాలుగు పాదాల మీద ఉండడమే అది హిందూ ధర్మం అంటారు. అది ఈ నాలుగు తెలుసుకోకుండా అసలు నేను ధర్మాన్ని నిలబెడేస్తాను, ధర్మాన్ని పాతేస్తాను, ధర్మాన్ని ఇలా చేసేస్తాను అంటున్నాడు. అసలు ధర్మం అంటే ఏంటంటే పేలముఖం వేసుకొని చూస్తున్నారు. అసలు ధర్మం అంటే ఏంటో కొంచెం తెలుసుకుని ఏడండి, అప్పుడు ధర్మాన్ని రక్షించేద్దా కానీ మీరు అందరూ కలిపి ధర్మప్రభువులు. హరి ఓం తత్సత్.